నిర్వహించిన ఈ సమావేశానికి రెండు రకాల జనాలు రావడం జరిగింది. ఒకటి, మనలాంటి తెల్లబట్టలు వేసుకొని నాయకులుగా సమాజంలో తిరుగుతున్న వాళ్ళము, అట్లాగే కుటు మామూలు కుటుంబ సభ్యులుగా, కష్టజీవులుగా, శ్రమజీవులుగా రోజువారీ జీవితాన్ని గడుపుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న జనం ఇంకొక వైపు హాజరు కావడం జరిగింది. కాబట్టి నిజమైన ప్రాతినిధ్యం ఈ సభలో, సమావేశంలో ఉంది. అయితే మామూలుగా బీసీల సమస్యలపైన బీసీ సంఘాలు, ఎస్సీల సమస్యలపైన ఎస్సీల సంఘాలు, ఇంకా కులాల వారీగా కుల సంఘాలు కూడా సమావేశాలు పెట్టుకుంటూ ఉంటాయి. కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అట్లాగే సమగ్ర కులగణన చేపట్టాలని కమ్యూనిస్ట్ పార్టీ ఈ కార్యక్రమం నిర్వహించింది. ఇట్లాంటి కార్యక్రమం కమ్యూనిస్ట్ పార్టీలు ఈరోజే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడిన నాటి నుండి, అంటే కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పుకో మామూలుగా చరిత్రను, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు పుట్టిందే నోరు లేనోళ్ళ కోసం, భూమి లేనోళ్ళ కోసం, హక్కులు కోల్పోతున్న వాళ్ళ కోసం, భూస్వాములకు, ఆధిపత్య దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా ఈ కులాలను, ఈ పీడితులను ఏకం చేయడం కోసమే కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో పుట్టిందే దానికోసం. ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీ కులాల వారీగా మీటింగ్ పెట్టకపోయిండొచ్చు, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన లక్ష్యమే అది. నేను మా గ్రామంలో కొమ్మద్ది అనే గ్రామం ఉంది, అక్కడ వీరపనాయనపల్లి నుండో. ఆ గ్రామంలో భూస్వాములంతా కాంగ్రెస్ పార్టీ, భూస్వాములందరూ, పేదలందరూ కమ్యూనిస్ట్ పార్టీ, పేదలందరూ కమ్యూనిస్ట్ పార్టీ. గ్రామం నిట్టు నిలువులో చీలింటుంది. ఊర్లో పెద్ద ధరలు, పెత్తందారులు, భూస్వామి, కులం కూడా కాదు. రెడ్లల్లో మా ఊళ్ళో రెడ్డి కమ్యూనిటీ ఉంటుంది. రెడ్డి కమ్యూనిటీలో చిన్న చిన్న రైతులు, సామాన్య రైతులు అందరూ కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటారు. వాళ్ళు బీసీలతో కలిసి ఉంటారు, దళితులతో కలిసి ఉంటారు, అందరూ కలిసి ఉంటారు. అంటే భూస్వాములకు వ్యతిరేకంగా, దోపిడీదారులకు వ్యతిరేకంగా అక్కడ అట్లాంటి ఉద్యమాలు నడిచినాయి. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు ఈ డిమాండ్ వినిపిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ డిమాండ్ వినిపిస్తూ ఉంది. అయితే నేను రెండు విషయాలు చెప్పి కీలకమైన విషయాలు ముగిస్తాను. ఎందుకు కులగణన చేయాలి? ఇక్కడ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు సమగ్ర కులగణనాన్ని చేపట్టినారు. సమగ్ర కులగణన ఎందుకు జరగాలి? కులగణన ఎందుకు జరగాలంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అనంతరామన్ అనే ఒక కమిషన్ వేసినారు. ఇక్కడ బీసీ సంఘాల నాయకులందరికీ చాలా ఈ విషయం తెలిసే ఉంటుంది, పెద్దలందరికీ. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అనంతరామన్ కమిషన్ వేసినారు. ఆ కమిషన్ ఏంటంటే అప్పటి వరకు రిజర్వేషన్లు లేవు, అప్పటి వరకు రిజర్వేషన్ల వ్యవస్థ లేదు. ఆ కమిషన్ వేసి రెండు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది బీసీలు బీసీ కులాలు ఉన్నాయి, ఎన్ని బీసీ కులాలు ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఏంది, ఎంత ఎంత శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఇస్తే ఆ కమిషన్ మొత్తం రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘమైన కసరత్తు చేసి రాష్ట్రమంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చేసింది. ఎనభై రెండులో ఆ రిపోర్ట్ ఇచ్చేసింది. ఆ రిపోర్టులో బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, అట్లాగే యాభై అంశాలతో కూడుకున్నటువంటి ఆ రిపోర్టులో సమగ్రంగా అధ్యయనం చేసి బీసీల స్థితిగతులు, జీవన ప్రమాణాలు, వాళ్ళ ఉంటున్న గుడిసెనా, ఇల్లునా, వాకిలుందా, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారా, ఏం తింటున్నారా, ఇలాంటి అనేకమైనటువంటి ఆ రోజుల్లో అందుబాటులో ఉన్న సమాచారం మేరకు సర్వే చేసి అరవై ఎనిమిదిలో వేసిన కమిషన్ ఎనభై రెండులో రిపోర్ట్ ఇచ్చేసింది మనకు. సరే, డెబ్బైలో రిపోర్ట్ ఇచ్చేసింది. డెబ్బైలో రిపోర్ట్ ఇస్తే ఆ అంశంలో ఒక కీలకమైన యాభై అంశాలలో ఒక కమిషన్ చెప్పింది, అనంతరామన్ కమిషన్ ఒక సూచన చేసింది. నేను ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే నా కమిషన్ రికమెండ్ చేస్తున్నది గవర్నమెంట్కు. అయితే ఎంతమంది బీసీలు ఉన్నారో ఈ ఈ రాష్ట్రంలో లెక్క స్పష్టంగా లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయండి, కులగణన చేసి సమగ్రంగా ఎంతమంది జనాభా కులాల వారీగా ఏ కులం ఎంత జనాభా ఉండారో అనే విషయాన్ని తేల్చితే ఆ దాని ఆధారంగా ఏ కులాల వాళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారు, ఎవరి దగ్గర ఎంత సంపద ఉంది, ఎంత భూమి ఉంది, ఎవరెవరు రాజకీయంగా బలంగా ఉన్నారు, ఎవరు లేరు లాంటి విషయాలు తేలాలంటే సమగ్రమైన కులగణన చేపట్టాలి అని చెప్పి యాభై అంశాల్లో ఒక అంశాన్ని ఆ కమిషన్ సూచించి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సిఫారసు చేయాలి, మరి చేసిందో లేదో మనకు తెలియదు. అది అయితే ఆ పని అయితే జరగలేదు. అది డెబ్బైలో అయిపోయింది. డెబ్బైలో అయిపోతానే కోర్టుకు పోయినారు. ఆ రోజుల్లోనే కోర్టుకు పోతే ఆ రోజుల్లోనే కోర్టు స్టే ఇచ్చేసింది. ఆ రోజుల్లో కూడా కోర్టు స్టే ఇచ్చేసింది, రిజర్వేషన్లు ఇవ్వడానికి బీసీలకు లేదు. ఎందుకంటే ఎంత జనాభా ఉండారో బీసీలు తేల్చకుండా గుడ్డిగా మీరు ఎట్లా రిజర్వేషన్లు ఇచ్చారని యానాదయ్యన్న చెప్పినట్టు ఇందాక స్టే ఇచ్చేసింది. అదే అయిపోయింది. ఆ తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళి ఫైట్ చేసి ఆ స్టేను వెకేట్ చేసి రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది. మళ్ళీ తర్వాత అనంతరామన్ కమిషన్ అని పంతొమ్మిది వందల ఎనభైలో ఎన్టీ ఎన్టీ రామారావు కంటే ముందు ఒక కమిషన్ వేసినారు. అనంతరామన్ కమిషన్ కూడా ఏం చెప్పిందంటే బీసీలకు అంతకుముందు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఏదైతే అనంతరామన్ కమిషన్ చెప్పిందో, ఎన్టీ రామారావు వేసిన మురళీధర్రావు కమిషన్లో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు నలభై నాలుగు శాతానికి పెంచుతూ ఇంకా బీసీలకు సంబంధించిన అనేక సూచనలు చేస్తూ ఆ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చేసింది. ఆ రిపోర్ట్ ఎప్పుడు వచ్చేసిందంటే సరిగ్గా ఎనభై ఎనభై రెండులో వేస్తే ఎనిమిది నెలలకే తొమ్మిది నెలలకోనే ఆ మురళీధర్రావు కమిషన్ రిపోర్ట్ వచ్చేసింది. ఎనభై ఆరులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి వచ్చినాక మురళీధరరావు మురళీధర్రావు కమిషన్ సిఫారసులను అమలు చేస్తూ నలభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు అని చెప్పి ఎన్టీ రామారావు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తీసుకున్న వెంటనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్టే విధించింది. మళ్ళీ చెప్పింది అప్పుడు, బీసీలు ఎంతమంది జనాభా ఉండారో లెక్క తేల్చకుండా మీరు ఎంత బీసీలకు రిజర్వేషన్లు ఇస్తారు, ఏ లెక్కలు ఉన్నాయి మీ దగ్గర అధికారికమైన లెక్కలని అప్పుడు కూడా స్టే వేసేసింది. సో రెండు సార్లు కేవలం బీసీలకు సమగ్రమైనటువంటి లెక్కలు, జనాభా లెక్కలు కాబట్టి లేవు కాబట్టి స్టే ఇచ్చేసింది. ఆ తర్వాత తొంభై ఒకటి తొంభైలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బి బిందేశ్వర ప్రసాద్ మండల్ యాదవ్ అనే నాయకత్వంలో బీహార్ మాజీ ముఖ్యమంత్రి, ఈ దేశంలో బీసీల ఈ బీసీల జీవితాలే కాదు దేశ రాజకీయాల్లో ఒక మౌలికమైన సంచలనాత్మకమైన విప్లవానికి కారణమైనటువంటి బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ నేతృత్వంలో బీపీ మండల్ కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, అట్లాగే సమగ్ర కులగణన చేపట్టాలి, మొత్తం బీసీలకు సంబంధించిన సమగ్రమైన రిపోర్ట్ అది. ఆ కమిటీ కూడా ఇస్తే దాన్ని పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ ఒక గవర్నమెంట్ మెమరాండం ద్వారా రిజర్వేషన్లను బీసీలకు ఇస్తూ తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేస్తానే వెంటనే సాహిని అనే ఒక వ్యక్తి, ఒక అడ్వకేట్, సుప్రీంకోర్టు అడ్వకేటు సుప్రీంకోర్టులో స్టే వేయడం జరిగింది. స్టే కోసం పిటిషన్ వేస్తానే అప్పుడు కూడా సుప్రీంకోర్టు స్టే విధించింది. మళ్ళీ ఇదే ప్రశ్న, దేశంలో బీసీలు ఎంతమంది ఉండారో లెక్కలు తేల్చకుండా మీరు ఎట్లా రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి. అయినా అప్పటి ప్రభుత్వం విపి సింగ్ ప్రభుత్వం గట్టిగా ఫైట్ చేసింది, సుప్రీంకోర్టు వాదనలు వినిపించింది. ఆ రిజర్వేషను ఒకవైపు ప్రభుత్వం సుప్రీంకోర్టులో రిజర్వేషన్ల కోసము కొట్లాడుతూ అవుతుంది, వాదనలు జరుగుతూ ఉంటే పంతొమ్మిది వందల తొంభై నవం సెప్టెంబరు పది పదకొండో తారీఖుల్లో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరిగినాయి. బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరిగినాయి. ఆ సమావేశాల్లో బీజేపీ పార్టీ ఒక తీర్మానం చేసింది, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు, వీళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చే ఈ గొర్రెలు కాసుకునే వాళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు, మంగళోళ్ళు, సాకలోళ్ళు, చేపలు పట్టుకునే వాళ్ళు, వీళ్ళందరూ చదువుకొని వీళ్ళందరూ ఉద్యోగాల్లోకి వచ్చే దేశంలో ప్రతిభ దెబ్బతింటుంది, సామాజిక సామరస్యత నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్లు కులాధారితంగా ఇవ్వడానికి లేదని బీజే బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాల్లో, ఢిల్లీలో జరిగిన కార్యవర్గ సమావేశాల్లో స్పష్టంగా తీర్మానం చేసి వాళ్ళు బీసీలకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకుంటానే దేశవ్యాప్తంగా ఓపెన్ కేటగిరీలో ఉన్న కులాల వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అప్పుడు ఈశ్వరన్న స్టూడెంట్ లీడర్గా కూడా, ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ లీడర్గా ఉన్నాడు. దేశవ్యాప్తంగా అగ్ర కులాల వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి బీసీ రిజర్వేషన్లు తీసేయాలని చెప్పి ఒక నినాదం ఇచ్చారు. రిచ్చావాలా హచ్చా హై విపి సింగ్ లుచ్చా హై అని ఒక స్లోగన్ కూడా ఇచ్చాడు. రిచ్చావాలా హచ్చా హై విపి సింగ్ లుచ్చా హై అని బీసీలకు ఈ కింది కులాల వాళ్ళు వీళ్ళందరూ చదువుకుంటే ప్రతిభ దెబ్బతింటుంది, కుల వృత్తుల్లో ఉండకుండా వీళ్ళు ఎట్లా చదువుకుంటారని చెప్పి ఒక పెద్ద ఉద్యమం జరిగితే ఆ రోజున్న కాంగ్రెసు, బీజేపీ అందరూ మొత్తం బీపీ మండల్ కమిషన్ రిపోర్టుకు వ్యతిరేకంగా ఉద్యమం చేశారు. ఒక్క కమ్యూనిస్టులు మాత్రమే ఆ రోజు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, రాడికల్ స్టూడెంట్ యూనియన్లు మాత్రమే మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని గొడవ చేశారు. అంటే చరిత్ర నేను ఎందుకు చెప్తున్నానంటే కమ్యూనిస్టు పార్టీలు అనేవి ఈ దేశంలో ప్రతి కీలకమైన సందర్భంలోనూ కీలకమైన దశలోనూ బీసీల పక్షము, దళితుల పక్షము, మైనార్టీల పక్షము, పేదల పక్షమే వహించాయని చెప్పడానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన చరిత్రే మనకు ఆధారమని ఈ విషయాన్ని తెలియజేస్తూ, ఆ తొంభై ఒకటి మండల కమిషన్ వ్యతిరేక ఉద్యమం ఒకవైపు చేస్తున్నారు, బీసీలు మరొక వైపు రిజర్వేషన్లు చేస్తూ ఉంటే అప్పుడే ఇంకొక మార్పు వచ్చింది దేశంలో. ఏ మార్పు వచ్చిందంటే బాబ్రీ మసీద్ అనేది పడగొట్టి అక్కడ రామ మందిరం కట్టాలనేది ఒకటి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బాబ్రీ మసీదును కట్టుకోండి, బాబ్రీ మసీదును కూలగొట్టండి, పంతొమ్మిది వందల డెబ్బైలో కూలగొట్టుకోండి, పంతొమ్మిది వందల అరవైలో కూలగొట్టుకోవచ్చు, ఎప్పుడైనా కూలగొట్టుకోవచ్చు కదా. కానీ బీసీలు ఒకవైపు రిజర్వేషన్లు అడుగుతున్నారు. ఆ అడిగే క్రమంలోనే మండ మండల ఉద్యమం జరుగుతూ ఉంటే దానికి పోటీగా ఎల్కే ఆద్వానీ అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని రామమందిరాన్ని నిర్మించాలి, బాబ్రీ మసీదును కూలగొట్టాలని కమండల యాత్ర పెట్టినాడు. తొంభై ఒకటిలోనే ఎందుకు పెట్టాలి ఆయన? రెండు వేలలో కూల్చుకోండి, డెబ్బైలో కూల్చుకోండి బాబ్రీ. ఎప్పుడు బీసీలు రిజర్వేషన్లు అడుగుతారో అప్పుడు బీజేపీ మతాన్ని ముందుకు తీసుకొని వస్తుంది. తీసుకొచ్చి కమండల యాత్ర అని చెప్తే బీసీలందరూ నామాలు వీకి కమండల యాత్ర అని చెప్పి బాబ్రీ మసీదును కూలగొట్టుకు కూలగొట్టినారు. ఆడ బాబ్రీ మసీదు కూలగొట్టుకున్నారు, ఈడ రిజర్వేషన్లు కూడా కూలగొట్టుకున్నారు. చివరికి సుప్రీంకోర్టు కూడా తక్కువ శాతాన్ని రిజర్వేషన్లు బీసీలకు ఇస్తూ, అది కూడా రాజకీయాల్లో లేదు, ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు, రాజ్యసభ లేదు, ఎమ్మెల్సీ లేదు, కేవలం విద్యా ఉద్యోగాల్లో మాత్రమే రిజర్వేషన్లు ఇస్తూ సుప్రీంకోర్టు పెట్టింది. అది కూడా యాభై శాతం మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు ఒకవైపు నిర్ణయం తీసుకుంది. బీసీలు మాత్రం తమ పిల్లల భవిష్యత్తును, తమ తమ జీవితాలను త్యాగం చేసి భక్తి అనే ఒక అయోమయంలో పడిపోయి బాబ్రీ మసీదును కూలగొడితే, రామ మందిరం అక్కడ కడితే మా జీవితాలు బాగుపడతాయి, మాకు ఇంట్లో కూడు దొరుకుతుంది, బట్ట దొరుకుతుందని భ్రమల్లో పడిపోయి బాబ్రీ మసీదు కూల్చివేతలో భాగమైపోయినారు. అటు జరిగింది. ఇప్పుడు మళ్ళీ కులగణన జరగాలని చెప్పి మళ్ళీ ఉద్యమం జరిగితే మళ్ళీ దేవాలయాల చర్చ వస్తుంది దేశంలో. ఎప్పుడు బీసీలు రిజర్వేషన్ అడుగుతారో, కులగణన అడుగుతారో అప్పుడు మాత్రమే దేశంలో ముస్లిం వ్యతిరేక దేవాలయాలను దేవాలయాలు కట్టాలి, మసీదులు కూల్చాలని మత కలహాలు జరుగుతాయి దేశంలో. అందుకనే బీసీ సమాజం దీన్ని గుర్తించలేనంత కాలము నష్టపోతూనే ఉంటుందనేది మనకు చరిత్రని రుజువు చేసింది. సమగ్ర కులగణన అనే పాయింట్ కూడా ఇక్కడ ఒక పదం చేర్చడం జరిగింది. సమగ్ర కులగణన అంటే ఏం లేదు, ఎంతమంది దేశంలో బీసీలు ఉన్నారని లెక్క పెట్టడమే కాదు. ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో, మీరు అందరూ చూస్తూ ఉంటారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఒక వర్గము, కావాలనే వర్గం రెండు జరుగుతున్నాయి. రిజర్వేషన్లు వ్యతిరేకించే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఇన్నేళ్ళు అయింది, డెబ్బై ఏళ్ళు అయింది, ఎనభై ఏళ్ళు అయింది, తొంభై ఏళ్ళు అయింది, ఇంకా వీళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చుకుంటూ పోతారా?
ఏంది ఇంత అన్యాయం, మా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా, మాలో నిరుద్యోగం ఉంది కదా, ఈ సమస్య ఏందని చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఓసీలకు కూడా పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కులాలకు మతాలకు అతీతంగా అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక బీసీలకే కాదు, ఎస్సీలకే కాదు, అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి. అయినా కూడా ఈ చర్చ జరుగుతుంది. దీనికి చెక్ పెట్టాలంటే సమగ్ర కులగణన చేరితే ఏ కులాలు ఎంత వెనుకబడి ఉన్నాయి, ఎవరి దగ్గర ఎంత భూమి ఉంది, ఎవరి దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎవరి దగ్గర ఎంత సంపద ఉందనే లెక్కలు డేటా బయట పెడితే సమాజంలో అందరూ నోరు మూసుకుంటారు, మాట్లాడేది ఏముండదు, మాట్లాడేది ఏముండదు. కాబట్టి ఈ సమగ్రంగా తేలవాలి. మొత్తం దేశంలో భూమి ఎంత ఉంది, ఎవరి దగ్గర ఎంత భూమి ఉంది, ఏ కులాల దగ్గర ఎంత భూమి ఉంది, మొత్తం బ్యాంకు దగ్గర ఎవరు లోన్లు తీసుకుంటున్నారు, దేశంలో ఏ కులాలకు ఎంత లోన్లు ఇచ్చినారు, ఎవరు ఎగ్గొట్టినారు, ఎవరు కట్టినారు, ఈ లెక్క ఎవరు మొత్తం మైనింగ్ లీజులు తీసుకున్నారు, ఎవరు ఇసుక కాంట్రాక్టులు తీసుకున్నారు, ఎవరు ప్రభుత్వం దగ్గర టెండర్లు తీసుకున్నారు, సోలార్ ప్రాజెక్టులు తీసుకున్నారు, అన్ని లెక్కలు తేలితే ప్రజల మధ్య కూడా ఒక సామరస్యం ఏర్పడుతుంది, అనేకమైన అపోహలు తొలగిపోతాయి. అందుకే సమగ్ర కులగణన అనే డిమాండ్ను కమ్యూనిస్ట్ పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రకంగా సమగ్ర కులగణనను చేస్తూ ఇంకా ఒక్క మాట నేను చివరిగా మనందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ రిజర్వేషన్లు ఇవి అని మనం ఒకవైపు మాట్లాడుకుంటూ పోతున్నాం. ప్రభుత్వ రంగంలో మొత్తము ఏ ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీస్ లేకుండా మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి, అన్నీ ప్రైవేట్ రంగంలో పెడుతున్నారు. ఇప్పుడు ప్రైవేట్ ఇండస్ట్రీస్ కూడా ఎట్లా వచ్చినాయంటే, ఇంతకు మునుపు డబ్బులు పెట్టి ఎవడన్నా ప్రైవేట్ వాడు ఇండస్ట్రీ పెట్టుకున్నాడు. మన భారతదేశంలో పెట్టుబడిదారుడు అనేవాడు ఎవడు లేడు. మళ్ళీ మళ్ళీ మనం రాసుకోవాలి, దేశంలో పెట్టుబడిదారు లేదు, దొంగ వ్యాపారస్తులు ఉన్నారు. ఎవడు దొంగ వ్యాపారస్తులు అంటే, ఉదాహరణకు నెల్లూరు దగ్గర ఒక ఆయన వెయ్యి ఎకరాలు ఒక ఫ్యాక్టరీ పెడతాను లీజుకు తీసుకుంటాడు భూమి, ఎకరా తొంభై తొమ్మిది పైసలని. వైజాగ్లో ఐదు వందల ఎకరాలు తీసుకుంటాడు. ఐదు వందల ఎకరాలు భూమి తీసుకొని, ముఖ్యంగా హరినారాయణ అన్న, ఈయన మన యానాద యానాదన్న ఇద్దరు వినాలి, వీళ్ళు కీలకమైన పార్టీలలో నాయకులుగా ఉన్నారు. ముఖ్యంగా వినారు. ఐదు వందల ఎకరాలు భూమి తీసుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ దగ్గర, ఐదు వందల ఎకరాలు, ఎకరా ఎంత? తొంభై తొమ్మిది పైసలు. మన వాళ్ళు బద్వేల్లో రెండు సెంట్లు గుడిసె వేసుకుంటామా, తల దాచుకుంటామని చెప్తే పోలీసు వాళ్ళు పోయి పీకి ప్రొక్లైన్లు పీకి కొట్టి కేసులు పెట్టి తన్ని రానా రభస చేసి మనల్ని బజారు కీడ్చి కన్నీళ్లు శోకం మిగులుస్తారు. ఒక ఎకరా తొంభై తొమ్మిది పైసలు తల్లి భూమి గవర్నమెంట్ ఇచ్చింది పెద్ద పెద్ద కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలు. మీ ఇంట్లో పిల్లోనికి కురుకుర ప్యాకెట్ కూడా రాదు, కురుకుర ప్యాకెట్ కూడా పిల్లోడు స్కూల్కి పోతే ఏమో పది రూపాయలు ఇవ్వాలా, తొంభై తొమ్మిది పైసలు, రూపాయి కూడా కాదు. ఆశ తొమ్ రూపాయి అనుకోండి, రూపాయితో ఎకరా గవర్నమెంట్కి ఇచ్చారు. అట్లా ఇప్పుడు ఈ మూడు నెలల్లో నాలుగు నెలల్లో పదివేల ఎకరాలు ఇచ్చినారు. ఎకరా రూపాయి కొనుక్కోవచ్చు భూములు. ఈ భూమి తీసుకుపోయి ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? మూడు మూడు కోట్లు ఉంది వైజాగ్ చుట్టుపక్కల భూమి రేటు ఎకరా మూడు కోట్లు ఉంటే వాడు నూరు ఎకరాలు తీసుకుంటాడు. ఎంతకు? నూరు రూపాయలకు నూరు ఎకరాలు. నూరు రూపాయలు తీసుకొని బ్యాంకులో లోన్ పెడతాడు, వెళ్తే పెట్టి రెండు వేల కోట్లు లోన్ తీసుకుంటాడు.
తీసుకొని ఆడ జర్మనీ, జపాను, చైనాలో సోలార్ని మనం ఇంటి మీద పెట్టుకుంటాం. ఒకసారి బిగించుకుంటే అది కరెంటు వస్తూనే ఉంటుంది. దానికి మనుషులు కాపలాకర్లు ఏంలే. అవి తీసుకొని వచ్చాడు, బిగిస్తాడు. దానికి ఇద్దరు మనుషులు చాలు, ఇద్దరు ఇంజనీర్లు చాలు, అంతే ఇంకేంలే. దాన్ని తెచ్చి బిగిస్తాడు. దాంతో మళ్ళీ డబ్బులు తీసుకుంటుంటాడు. ఇంకా దాని నుండి గవర్నమెంట్తో ఎంఓఏ చేసుకొని ఒక్కొక్క యూనిట్ ఇంతకన్నా అమ్ముతుంటాడు. దానికి మనకు ట్రాన్స్పోర్ట్ ఎస్సీలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఏపీ జెన్కో వాళ్ళు, ట్రాన్స్కో లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు మనకు. అది సింపుల్, ఎవరైనా పెట్టుకోవచ్చు అది. కానీ వీళ్ళు ఈ రకంగా గవర్నమెంట్ డబ్బులు తీసుకొని దీన్ని పెట్టేసి మేము ప్రైవేటు పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు అని తీసుకుంటారు. వాళ్ళు రాజకీయాలు లేకొచ్చారు. రేపు కడపలో బీసీలకు టికెట్, బీసీలకు ఎమ్మెల్యే టికెట్ అంటే యానాయుధ ఎన్నకి ఇచ్చినాను పొరపాటున ఆ సోలార్ ప్లాంట్ పెట్టి ఆ వందల వందల కోట్లు తీసుకున్నాడు కదా, ఆయన ఇచ్చి నాకు యాభై కోట్లు ఊర్లో ఓటర్లందరికీ లెక్క పంచి యానాదైనా తన కంట్రోల్లో పెట్టుకుంటాడు. ఇంకంతే. ఆడ కోడూరులో జరుగుతుంది కదా ఇప్పుడు ఒకటి జనసేన నాయకుడు, పాపం ఆయన ఇంట్లో డ్రైవర్ అంట. కాబట్టి బీసీలైనా దళితులైనా ఓసీలైనా నైతికంగా ఓట్లకు అమ్ముడు పోయి డబ్బులకు ఓట్లు అమ్ముడు పోయినప్పుడు ఈ దొంగ వ్యాపారస్తులు ఓటర్లను కొంటారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ దొంగ పెట్టుబడిదారులు లేరు, అంత దొంగ వ్యాపారులు, దొంగ నాయకులు అందరూ కలిసి రెండు కుటుంబాలు, మూడు కులాలు, మళ్ళీ ఆ కులంలో కూడా అందరూ కూడా లేరు. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఇంతకుముందు కులం చేతులు ఉన్నాయి రాజకీయాలు, కుటుంబాలకు దిగజారినాయి. ఇప్పుడు ఒక కుటుంబాల చేతుల్లో ఉన్నాయి. మన రాయలసీమ మొత్తం నేను రాత్రి ఈ మీటింగ్ వచ్చి ఒక మ్యాప్ వేస్తే ఆశ్చర్యకరింది. మొత్తం మన రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలను ఏడు కుటుంబాలు శాసిస్తున్నాయి. ఈ ఏడు కుటుంబాలే అల్లుళ్ళు, బంధువులే వీళ్ళందరూ మొత్తం. మనం మామూలుగా రెడ్లు అనుకుంటాం కదా రాయలసీమలో, రెడ్లందరూ కూడా లేదు, ఏడు కుటుంబాలే. వాళ్ళు వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇయ్యరు. రెడ్లల్లో సామాన్యులు కూడా ఈ పెద్ద రెడ్లు అవకాశం ఇయ్యరు. అందుకే రెడ్లైనా, కమ్మలైనా, బ్రాహ్మణులైనా, వైశ్యులైనా సామాజిక న్యాయం జరగాలంటే, మీరు ఎదగాలన్నా వ్యాపారాలు చేసుకొని మీరు సగౌరవంగా ఉండాలన్నా బీసీలకు, దళితులకు అందరికీ సమానంగా రాజకీయ పదవులు, అధికారాలు ఈక్వల్గా వ్యవస్థల్లో వచ్చినప్పుడు మాత్రమే మీరైనా స్వేచ్ఛగా ఉంటారు. లేకపోతే మీ కులాల్లో ఉన్న పెద్ద పులులే మిమ్మల్ని తినేస్తాయి. ఇప్పుడు మన జిల్లాలో కూడా చూస్తున్నాం కదా. కాబట్టి ఒక కులం చేతిలో, ఒక కుటుంబం చేతిలో ఎప్పటికీ అధికారం ఉంటే అది ప్రజాస్వామ్యానికి ప్రమాదం. కాబట్టి మనం సమగ్ర కులగణన చేసి దాని ద్వారా డేటా బయటకు తీసి ఈ రిజర్వేషన్లు ఈ రకంగా ఇవ్వడం ద్వారా మన రాజ్యాంగంలో రాసుకున్న లక్ష్యాలు నెరవేరుతాయని ఈ మీ అందరికీ తెలియజేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి మరొకసారి ఉత్తర్వులు సెలవు తీసుకుంటున్నాం.